నుంచి ఒక గంటన్నర సేపు అన్ని రకాల ఎన్ని రకాలైనటువంటి అసత్యాలు వల్లించగలడో అబద్దాలు చెప్పగలమో అన్ని రకాలైనటువంటి అబద్దాలు చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడికి ఈ తొండాట ఆడడం అనేటువంటిది కొత్త ఏమీ కాదు ఇది సాధారణమైనటువంటి విషయం చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి హామీలు ఇస్తాడు రంగు రంగుల మేనిఫెస్టోలు సృష్టిస్తాడు వాటిని తీసుకెళ్లి జనంలో ఏ విధంగా ఓట్లు దండుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టి ఓటు దండుకుంటాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏదో ఒక విధంగా మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మొండి చేయి చూపించడం అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి వెనతో పెట్టినటువంటి విద్య అందుకనే ఈరోజు మరలా తనంత గొప్పవాడు తనంత మేధావి ఈ దేశంలో నేడు అనేని డప్పాలు కొట్టుకునేటువంటి కార్యక్రమానికి ఈ సంవత్సరంలో మరలా సంక్రాంతి పండుగ వెళ్ళిన మాయన్నే ఆయన శ్రీకారం చుట్టాడు ఈ రోజు ఉన్నటువంటి ఒకే ఒక నమ్మకం ఏంటంటే ఏమి చేసినా ఏమి చేయకపోయినా పర్వాలేదు చేసిన దాన్ని చేయని దాన్ని కలిపి ఏదో బ్రహ్మాండంగా చేశామని చెప్పుకొని బాగా ఊదుకొని ఏదో తన సొంత మీడియాలో దానికి సంబంధించినటువంటిది విస్తృతంగా ప్రచారం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి చెప్పింది నిన్న కూడా అనేక రకాలైనటువంటి గణాంకాలు తీశాడు లెక్కలు వివరించాడు వాటన్నిటిని వక్రీకరించడం తారుమారు చేయడం ఉన్నది లేనట్టుగా లేనిది లేనట్టుగా కొన్ని లేంబర్లను కత్తిరించడం రకరకాలైనటువంటి విన్యాసాలు చేసి దానిలో కూడా ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దారి తప్పినటువంటి ఆర్థిక వ్యవస్థని నేను గాడిలో పెడుతున్నాను అని చెప్పి చెప్పి పదే పదే చెప్పడం జరిగింది దాదాపుగా నాకు అనిపించింది నిన్న ఆయన మీడియా సమావేశం చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలకు సరిపడా అబద్దాలు నిన్న ఒక్కరోజు చెప్పేశాడు వాస్తవాలను వక్రీకరించడం దాచిపెట్టడం ఊహాజనితంగా ఏదో లెక్కలు రీతిలో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రకరకాలైనటువంటి వల్లి వేయడం జరిగింది అయితే వాటికి సంబంధించి ప్రధానంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఏదో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జిఎస్డిపి వృద్ధికి సంబంధించి అడ్వాన్స్ ఎస్టిమేట్స్ గణాంకాలని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వివరించాడు ఆయన దాంట్లో పూర్తిగా తన మార్కు తెలివితేటలు ఏమేమి ఉన్నాయో అన్ని ప్రయోగించాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కోవిడ్ సంక్షోభాన్ని గురించి కానీ రాష్ట్రంలో జరిగినటువంటి వృద్ధి రేటు కానీ ఈ వృద్ధి రేటు దేశ వృద్ధి రేటులో ఏ విధంగా భాగస్వామ్యం అయిందనేటువంటి విధానాన్ని చెప్పడంలో కానీ ఆయనకు మనసు రాలేదా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే దానిని నేను బాగా చేశాను జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అని అనిపించుకోవాలి నాకన్నా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశాడని ఉంది కాబట్టి దానిని ఏదో ఒక విధంగా మాయ మాటలతో మభ్యపెట్టి దానికి మసిపూసి మారేడుకాయ చేసి ప్రజలను మోసం చేయాలి దీంట్లో కూడా అని చెప్పి చెప్పి దాకా మాటల గారిడిగా ఉన్నటువంటి చంద్రబాబు అంకెల గారడికి కూడా నిన్న శ్రీకారం చుట్టడం జరిగింది అయితే వాటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు వాస్తవాలు ఏమిటనేటువంటిది ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సాధారణంగా రివైజ్డ్ ఎస్టిమేట్స్ బడ్జెట్ ఎస్టిమేట్స్ కావచ్చు లేదా రకరకాలైనటువంటి అంచనాలు కావచ్చు వాటిని రివైజ్డ్ అంచనాలు ఇవ్వడం అనేటువంటిది ఆనవాయితీ కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో అయితే చంద్రబాబు గారు ఎకనామిక్ సర్వేలో ప్రభుత్వమే చేసినటువంటి ఎకమిక్ సర్వేలో ఒక అంకె చూపించి ఎకనామిక్ సర్వేలో నిన్న చంద్రబాబు నాయుడు గారు దానికి భిన్నంగా అంకెలు చూపించడంలోనే అసలు రహస్యం దాగుంది అంటే చంద్రబాబు నాయుడు గతాన్ని ఏదైతే తాను ప్రకటించినటువంటి వాటిని తిరగదోడి వాటిని రకరకాలుగా చూపించి గతంలో బాగలేదని చెప్పి వాటిని తగ్గించి తను బ్రహ్మాండంగా చేశాడనేటువంటి దానికి పెంచుకునేదానికి పెంచాలి అంటే తాను చేసినటువంటిది ఈ ఏడు నెలల కాలంలో పెరిగేటువంటి పరిస్థితి లేదు కాబట్టి గతంలో బాగలేదు అనేటువంటి నెపం నెట్టేటువంటి ప్రయత్నం చేశాడు అందులో ఒక్కసారి చూస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఈ ఆర్థిక సంవత్సరంలో జిఎస్టిపి బ్రహ్మాండమైనటువంటి వృద్ధి సాధించింది అని చెప్పి చెప్పాడు జిఎస్టిపి పెరిగింది అంటే చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తాడు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాలు వృద్ధి కనిపించాలి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల్లో పెరుగుదల ఉండాలి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాల గురించి మనం ఒక్కసారి చూస్తే జిఎస్టి చూస్తే దాదాపుగా పెరగలేదు జీరో పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ గ్రోత్ అంటే దాదాపుగా పెరిగినట్లేదు పాయింట్ వన్ సెవెన్ పర్సెంట్ అంటే స్టాంపులు రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి ఆదాయాలు ఏదైతే ఉన్నాయో అది పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం స్టాంపులు రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఆదాయం పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం తగ్గింది అమ్మక పన్ను ఆదాయాలు పది పాయింట్ సున్నా మూడు టెన్ పాయింట్ జీరో త్రీ పర్సెంట్ తగ్గాయి అంటే స్టాంపులు రిజిస్ట్రేషన్ వాటితో పాటు అమ్మక పన్నుకు సంబంధించిన ఆదాయాలు తగ్గాయి మొత్తం మీద చూస్తే ఈ ఆరు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి పన్ను ఆదాయాలను ఒకసారి వార్షిక వృద్ధి రేటు దాదాపుగా చూస్తే ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతం తగ్గుదల నమోదైంది చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి పన్ను ఆదాయం తగ్గితే జిఎస్డిపి ఎలా పెరిగింది అనేటువంటిది ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటిది ఈరోజు ఒకసారి చూస్తే ఈ ఆరు నెలల్లో ప్రభుత్వం మూలధన వ్యయం అత్యంత తక్కువగా ఖర్చు పెట్టింది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువగా అంటే వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం చూస్తే అది పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతానికి పడిపోయింది కనీసం స్థాయికి పడిపోయింది ఒక ప్రక్క వినియోగం తగ్గింది మరొక ప్రక్క ఇది ఇన్వెస్ట్మెంట్ తగ్గింది పెట్టుబడి తగ్గి వినియోగం తగ్గి జిఎస్టిపి ఎలా పెరిగింది అనేటువంటిది చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది అంటే బహుశా మీడియా చూసేటటువంటి వాళ్ళకి కొంతమందికి కన్ఫ్యూజన్ ఉంటుందో సింపుల్ గా చెప్తాను ఒక రైతు పంట పండిస్తుంది ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించి గణనీయంగా పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం దాదాపుగా పెరిగినట్టుగా రకరకాలుగా చూపించాడు రైతులకు సంబంధించినటువంటి ఒక్క దాంట్లోనే చాలా గణనీయంగా పెరిగింది అని చెప్పి చెప్పి ఆయన దాంట్లో చూపించడం జరిగింది రేటు దానికి సంబంధించి రైతులకు సంబంధించి వ్యవసాయంలో పెరిగింది అని చెప్పి చెప్పిని ఈరోజు ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా చెప్పడం జరిగింది పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి అయింది అని చెప్పి చెప్పాడు వ్యవసాయానికి సంబంధించి ఒక పక్క వినియోగం తగ్గింది మరొక పక్క ఇది ఇన్వెస్ట్మెంట్ తగ్గింది పెట్టుబడి తగ్గి వినియోగం తగ్గి జిఎస్టి ఎలా పెరిగింది అనేటువంటిది చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది అంటే బహుశా మీడియా చూసేటువంటి వాళ్ళకి కొంతమందికి కన్ఫ్యూజన్ ఉంటుంది సింపుల్ గా చెప్తాను ఒక రైతు పంట పండిస్తుంది ఎందుకంటే వ్యవసాయానికి సంబంధించి గణనీయంగా పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం దాదాపుగా పెరిగినట్టుగా రకరకాలుగా చూపించాడు రైతులకు సంబంధించినటువంటి ఒక్క దాంట్లోనే చాలా గణనీయంగా పెరిగింది అని చెప్పి చెప్పి ఆయన దాంట్లో చూపించడం జరిగింది రేటు దానికి సంబంధించి రైతులకు సంబంధించి వ్యవసాయంలో పెరిగింది అని చెప్పి చెప్పి ఈరోజు ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా చెప్పడం జరిగింది పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి అయింది అని చెప్పి చెప్పాడు వ్యవసాయానికి సంబంధించి ఒక రైతు పంట పండించినప్పుడు ఆ పంటలో వచ్చినటువంటి ఆదాయాన్ని ఏదన్నా పెట్టుబడికైనా ఉపయోగించాలి తప్పితే వినియోగానికైనా ఖర్చు పెట్టాలి ఇటు వినియోగం తగ్గిపోయి పెట్టుబడి తగ్గిపోతే దాని ఆదాయం ఉద్దేశం ఏంటంటే ఆదాయం రాలేదని అర్థం ఆదాయం రాలేదన్నప్పుడు నీకు జిఎస్డిబి ఏ విధంగా పెరిగింది అనేటువంటి దానికి సమాధానం చెప్పకుంటే ఏదో ఒకటి నేను మాట్లాడేస్తే సరిపోతుంది ఎవరూ పట్టించుకునేటువంటి వాళ్ళు లేరు కాబట్టి నేనేదో ఒక కర్ర ఒకటి తీసుకొని దాని మీద అంకిలేదో చూపించేసి దాన్ని నేను చెప్పేసి మీకు బ్రహ్మాండంగా జరిగిందని చెప్పి చెప్పి ఒక తప్పుడు ప్రచారం అంటే లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా గతంలో జరిగినటువంటి అభివృద్ధిని దాచిపెట్టి గతంలో జరిగినటువంటి గ్రోత్ రేట్ని తగ్గించి ఈ రోజు లేని రేటుని గ్రోత్ రేటును సృష్టించేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అందుకనే ఈరోజు మొత్తం ఎక్కడ కూడా వాస్తవాలను దాచి అరచేతిలో స్వర్గాన్ని చూపించాడు కాబట్టి ఇదంతా ఎట్లా ఉంది అంటే పిల్లవాడికి సంబంధించినటువంటి ప్రశ్న పత్రం తీస్తే ప్రతి ఆన్సర్ తప్పు కొడుతున్నాడు ఇది తప్పు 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 అని కానీ పిల్లవాడు డిస్టింక్షన్ లో పాస్ అయ్యడం అంటున్నాడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదాయ వనరులన్నీ తగ్గాయి ఆదాయ వనరులని తగ్గిన తర్వాత జిఎస్టిపి మాత్రం వృద్ధి సాధించింది అని చెప్పి చెప్పి కాబట్టి అది ప్రధానంగా ఈరోజు ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి అంశం ఈరోజు ఒక్కసారి చూస్తే ఆయన చెప్పాడు పదిహేను శాతం వృద్ధి రేటు ఏడాదికి సాధించాలని చెప్పి చెప్పి నాకు తెలిసి ఏదో నాకు ఉన్నటువంటి పరిజ్ఞానం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో కూడా ఇది సాధించినటువంటి పరిస్థితి లేదు ఏ రాష్ట్రం కూడా సాధించినటువంటి దాఖలాలు లేవు చంద్రబాబు ఒక్కడే చెప్తున్నట్టు దీనివల్ల ఏమవుతుందంటే నేను ఇంత సాధించానని జిఎస్టి పెంచుకుంటూ పోయినందువల్ల పేదరికాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి వెనకబాటుతనాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఎందుకంటే చంద్రబాబు ఇది అలవాటు బిల్ క్లింటన్ గారు వచ్చినప్పుడు ఈ రాష్ట్రం పేదరికంలో లేదు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉందని చెప్పడానికి చంద్రబాబు ఏం చేశాడు బిచ్చకాళ్ళందరినీ తీసుకెళ్లి తరలించి ఒక ప్రదేశంలో పెట్టాడు అంటే ఎవడో బిచ్చవాడు లేడు నా రాష్ట్రంలో కాబట్టి నా రాష్ట్రం సుభిక్షంగా ఉందని చెప్పేటువంటి ప్రయత్నం అంటే ఎదుటివాడికి వాస్తవాలను దాచిపెట్టి వక్రీకరించి చెప్పడం అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు ఉన్నటువంటి ఆనవాయితీ అలవాటు దాని ప్రకారం ఈ రోజు ఈ పేదరికాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి వెనుకబడతనాన్ని నువ్వు ఇచ్చేటువంటి గణాంకాలు నువ్వు చెప్పేటువంటి అభూత కల్పన ద్వారా ప్రజలకు మరింత అన్యాయం జరిగేటువంటి విషయం ఉంది అనేటువంటిది గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ అందుకనే ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అత్యంత నష్టం వాటికి లేదని చెప్పి చెప్పి ఒక అడ్డగోలు అనేటువంటి ఒక ప్రకటన చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించి చూస్తే ఒకసారి ఒక స్లైడ్ వేసి చూపిస్తాం మీకే చూపిస్తాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించి పర్క్యాపిటా తలసరి ఆదాయం విషయంలో ఇది మేము ఇచ్చినటువంటిది కాదు మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి దానిలో చూస్తే జీడిపి దానికి సంబంధించినటువంటి పర్ క్యాపిటా తలసరి ఆదాయంలో ఆంధ్ర రాష్ట్రం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్దెనిమిదో స్థానంలో ఉంది పద్దెనిమిదో స్థానంలో ఉంది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో స్థానానికి వచ్చినప్పటికీ అది పదిహేనో స్థానానికి ఏకబ్రాకింది ఇప్పుడు చెప్పాల్సింది ఈయన అప్పటికన్నా ఇప్పుడు బాగుంది అంటే నీకు తలసరి ఆదాయము నువ్వు ఉన్నప్పుడు కన్నా నువ్వు దిగిపోయేటప్పటికి ఉన్నప్పుడు కన్నా పద్దెనిమిదో స్థానం నుంచి ఈరోజు పదిహేనో స్థానానికి పెరిగింది అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఇది ప్రగతి సాధించినట్లా కాదా నువ్వు చెప్పదు ఏం చెప్పదలుచుకున్నావు మా హయాంలో బ్రహ్మాండంగా జరిగింది వ్యవస్థలన్నీ చెడిపోయి నేనుంటే బ్రహ్మాండంగా చేశాను ఆరు నెలలు నేను చక్క పెట్టాను తీర్చిదిద్దాను గాడిలో పెట్టాను రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు వాస్తవాలు ఏమున్నాయి ఇది మేము ఇచ్చినటువంటి సర్వేనో నువ్వు ఇచ్చినటువంటి సర్వేనో కాదు కదా ఇది స్టాటిస్టిక్స్ ప్రోగ్రామ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి ఫిగర్స్ ప్రకారమే ఈరోజు చూస్తే గతంలో నేను ఏ విధంగా ఉన్నది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని చక్కదిద్ది ఎటువంటి గ్రోత్ సాధించగలిగామో పర క్యాపిటల్ అనేటువంటిది ప్రత్యక్షంగా అర్థమవుతుంది అదేవిధంగా ఇంకొక స్లైడ్ రెండు వేల పద్దెనిమిదిలో చూస్తే పారిశ్రామిక గ్రాస్ వాల్యూ యాడెడ్ పారిశ్రామిక ఉత్పత్తుల నికర విలువకు సంబంధించి చూస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తమ చాలా సందర్భాల్లో చెప్పాను నువ్వు ఏమని నేనుంటే ఇండస్ట్రీస్ బ్రహ్మాండంగా అసలు ఎదురు లేనటువంటి సంపాదించారని చెప్పి చెప్పి ఉన్నప్పుడు లక్ష ఎనభై ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అంటే పదకొండవ స్థానంలో నిలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల గ్రాస్ వాల్యూ యాడ్ తొమ్మిదో స్థానానికి ఏకబ్రాక్యం నువ్వు చెప్పినటువంటి రెండు కూడా తప్పు అని చెప్పి రుజువు చేయడానికి ఇవే కారణం ఇదేదో మామూలుగా చెప్పినటువంటివి కాదు నీవు చెప్పినటువంటి దాని ప్రకారమే ఈరోజు నువ్వు చూపించినటువంటి ఆధారాల ప్రకారమే నువ్వు చూపినటువంటి లెక్కల ప్రకారమే చూస్తే నీ హయాముల పరిపాలన ఎంత అధ్వానంగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటిని ఏ విధంగా గాడిని పెట్టాడు అనేటువంటి దానికి ఇటు పారిశ్రామిక గ్రాస్ వాల్యూ యాడెడ్ లో గానీ అదేవిధంగా పరకాపిటాకి సంబంధించి గానీ జగన్మోహన్ రెడ్డి గారి స్థానంలో నువ్వు ఉన్నటువంటి దానికన్నా కోవిడ్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆదాయ వనరులను పెంచి రాష్ట్రానికి సంబంధించినటువంటి జిఎస్డిపి మనం సాధించగలిగా అనేది చెప్పడానికి ఇవి రెండు కీలకమైనటువంటి అంశాలు ఈరోజు పాపం ఆయన చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆయన కుమారుడు చెప్తున్నాడు ఏదైనా ఎవరన్నా పెట్టుబడి పెట్టాలి అంటే ఈయన విన్న కుమారుడు చంద్రబాబు నాయుడు లోకేష్ ఇద్దరు బాండ్ రాసియాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మరలా రారు అని చెప్పి రాసిస్తేనే వస్తానని చెప్పి చెప్పి ప్రచారం చేస్తున్నాను అంటే మీరు బాండ్ రాసిచ్చేస్తే వాళ్ళు వచ్చేస్తారంటే అంత దుర్మార్గంగా పరిపాలన జరిగిందని చెప్పి చెప్పి మీరు బ్రహ్మాండంగా చేసి ఉంటే మీరు పదకొండో స్థానంలో దేశాన్ని వదిలిపెట్టిపోతే దేశంలో ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల పనుల వల్ల అది తొమ్మిదో స్థానానికి ఏకప్రాకింది అని చెప్పి చెప్పినటువంటిది అనర్ధ మాటలు మాట్లాడడానికి మీకు నోరు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వాటిని వదిలిపెట్టి ఈరోజు లేని ఉన్నట్టుగా ఈరోజు మరలా చెప్తున్నాం ప్రతి సెక్టార్ లో ఈరోజు దీనికి సంబంధించినటువంటి గ్రాస్ వాల్యూ యాడెడ్ విషయంలో దేశానికి సంబంధించినటువంటి వృద్ధిరేటుతో పోలిస్తే రాష్ట్రం వృద్ధిరేటు గణనీయంగా పెరిగింది కాబట్టి మనం ఎంత నిర్మాణాత్మకంగా ఉన్నాం ఎవరు విధ్వంసకారులుగా ఉన్నారనేటువంటిది కూడా ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది ఒక్కసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంబంధించినటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఒక్కసారి చూస్తే టెన్ పాయింట్ వన్ సిక్స్ ఆంధ్ర రాష్ట్రం ఉంటే స్టేట్ జాతీయ ఇండియాకి సంబంధించినటువంటి దాంట్లో జాతీయ ఈ గ్రాస్ వాల్యూ కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ నైన్ పాయింట్ టూ నైన్ పర్సెంట్ ఉంది అదేవిధంగా సెకండరీ సెక్టార్కు వస్తే లెవెన్ పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్ ఉంటే ఆ ఇయర్ లో ఈ సెకండరీ సెక్టర్ లో ఆ మధ్య ఎయిట్ పాయింట్ పర్సెంట్ ఉంది కాంపౌండ్ యాక్ట్ ఇండియా టెరిటరీ సెక్టర్ లో టెన్ పాయింట్ ఫోర్ త్రీ పర్సెంట్ ఉంటే ఇండియా వైడ్ నైన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ ఉంది గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ టెన్ పాయింట్ టూ త్రీ పర్సెంట్ ఉంటే ఇండియా వైడ్ నైన్ పాయింట్ త్రీ ఫోర్ పర్సెంట్ ఉంది అంటే మన కంట్రిబ్యూషన్ ఈ రోజు మనం తీసుకున్నటువంటి నిర్ణయం మనం తీసుకున్నటువంటి కంట్రిబ్యూషన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మన దేశ స్థూల జాతీయ ఉత్పత్తికి సంబంధించి జిడిపిలో రాష్ట్రం వాటా నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం అయితే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో జీడిపిలో రాష్ట్ర వాటా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం కాబట్టి మీ హయాంలో ఏమి జరిగింది ఈ ప్రభుత్వంలో ఏమి జరిగింది అని చెప్పి ఏదో లేనిపోయినటువంటి సృష్టిది కదా ఇది రికార్డు మీ దగ్గర ఈ రోజు నువ్వు ప్రభుత్వంలో నీ దగ్గర ఉన్నటువంటి రికార్డు నువ్వు దాచిపెట్టినా దాచిపెట్టలేటువంటిది ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటిది కాబట్టి కోవిడ్ హయాంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వాటన్నిటిని అధిగమించి ఈ రాష్ట్రం ఈ రోజు ఎవరి హ్యామంలో విధ్వంసం జరిగింది ఎవరి హేమంలో అభివృద్ధి జరిగింది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు కాబట్టి ఒక్కసారి చూస్తే చెప్పేటువంటి మాటల్లో కనీసం వాటికి పొంతను ఉన్నా దేనికి దానికి విడివిడిగా మాట్లాడి పంతం లేని ప్రకటన చేస్తారు ఎందుకంటే ఒకసారి జాతీయ స్థాయిలో చూసుకుంటే ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి ఎనిమిది నెలల్లో కేంద్రం స్థూల పన్ను ఆదాయాన్ని ఒకసారి చూస్తే దాదాపుగా మునుపుటి సంవత్సరం కన్నా పది పాయింట్ ఏడు రెండు శాతం పెరిగాయి పెరిగింది కాబట్టి దాదాపుగా వాళ్ళ జీడిపి తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం పెరిగింది ఇది సమర్థనీయం ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి స్థూలంగా రావాల్సినటువంటి పన్ను ఆదాయాలు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పది పాయింట్ ఏడు రెండు శాతం పెరిగాయి కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం పెరిగిందంటే ఇట్ ఇస్ యాక్సెప్టబుల్ అదే సమర్థనీయమైనటువంటిది తప్పు పట్టాల్సినటువంటి పని ఉండదు అటువంటిది మీరు ఈ ఆరు నెలల్లో దాదాపుగా ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతం తగ్గితే పన్ను ఆదాయాలు తగ్గితే జీడిపి వృద్ధి దేశం కన్నా మెరుగ్గా ఉందని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్య వేసింది ఆయన స్టేట్మెంట్స్ ఆయన తెలిసి మాట్లాడా మర్చిపోయి మాట్లాడా ఒకటి మాట్లాడబోయే ఒకటి మాట్లాడుతున్నాడా కూడా తెలియనిటువంటి పరిస్థితి కాబట్టి ఈ రోజు ఒక్కసారి చూస్తే ఈ ఐదేళ్ల వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు పన్ను ఆదాయాలు కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ చూస్తే నైన్ పాయింట్ నైన్ సిక్స్ పర్సెంట్ దానివల్ల దాదాపుగా జీఎస్టీపీ టెన్ పర్సెంట్ అంటే ఎక్కువ పెరిగింది మీ దగ్గరికి వచ్చినప్పటికీ మైనస్ అయింది వన్ పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది తగ్గితే జిఎస్టి ఇప్పుడు కన్నా అప్పుడు కన్నా ఇప్పుడు పెరిగింది అని చెప్పి చెప్పడానికి నువ్వు మరి తెలిసి చెప్తున్నావా తెలియక చెప్తున్నావా తెలిసి తెలియక చెప్తున్నావా ఎవరినో రాసిస్తే చెప్పలేక ఏదో నోటుకు వచ్చినటువంటివి చెప్పేసి వెళ్ళిపోయావా తెలియనటువంటి పరిస్థితి కాబట్టి ఇప్పుడు ఈరోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఈ అంకెలన్నీ గణనీయంగా కనిపించేటువంటి కాబట్టి చంద్రబాబు నాయుడికి పన్నులు ఆదాయాలు తగ్గితే మరి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ దూసుకుపోతుంది ఏ విధంగా ముందుకు వెళ్లిపోతుంది అనేటువంటి దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారి చెప్పాలి ఇకపోతే తలసర ఆదాయం విషయం పర్ పర్క్యాపిట విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి విషయాలు ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి విషయాలు చంద్రబాబు నాయుడు ఈ రోజు వదిలేస్తున్నాడు అరే ఒకసారి నాకు ఆలోచన ఆయన పాపం ఏదో ఆర్థిక రంగాన్ని ఇప్పుడు నుండి నేనని చెప్పుకుంటాడు నాకు తెలిసినంత వరకు ఆయన ఇంటర్మీడియట్ ఏదో తెప్పాడు మళ్ళీ ఏదో డిగ్రీ పాస్ అయ్యాడు ఏదో కింద మీద పడి సరే ఆర్థిక పాఠాలు ఆయన చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే అంతకన్నా దౌర్భాగ్యం కోట్లేదు ఆయన ఏం చెప్తున్నాడు ఏడాదికి పదిహేను పర్సెంట్ వృద్ధి సాధిస్తామని చెప్పి చెప్పి కోతలు కోసాడు జనాలకేమో ఇస్తానన్నే ఇవ్వకుండా వాతలు పెడతా నిన్నేమో ఎక్కడ లేనటువంటి కోతలు పదిహేను పర్సెంట్ వృద్ధి రేటు సాధిస్తానని చెప్పి చెప్పి కోతలు కోసి వెళ్ళిపోయాడు ఈయన ఎక్కడా లేనటువంటి వృద్ధి రేటు నేను సాధిస్తానని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడలేరు ఆర్థిక రంగాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు కానీ విశ్లేషించేటువంటి వాళ్ళు కానీ దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కానీ పరిపాలనలో బాధ్యతాయుతంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు ఎవ్వరూ కూడా పదిహేను శాతం ఆర్థిక వ్యవ సాధిస్తామని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి మాటలు మాట్లాడుతారు చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడంటే నా గోల్ చాలా దూరంగా చాలా హై రేంజ్ లో పెట్టుకుని ఉంటాను నేను అని చెప్పి చెప్తాడు అందుకనే విజన్ ట్వంటీ ట్వంటీ పోయింది కదా మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ కలెక్ట్ ఉన్నాడు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే ఈ మాట చెప్పామంటే చంద్రబాబు నాయుడు మాత్రమే ఎవరు చెప్పలేదు అందుకనే స్విట్జర్లాండ్కి చెందినటువంటి మినిస్టర్ ఒకసారి గుర్తు చేస్తే పాస్కల్ అని చెప్పాడు ఇలాంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో జైల్లో వేస్తారని చెప్పి చెప్పాడు తప్పుదారి పట్టించేటువంటి ఇటువంటి వ్యాఖ్యలు అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు అసంపదమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో అయితే జైల్లో పెడతారు అని చెప్పి చెప్పినటువంటి సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం దానికి సంబంధించి చంద్రబాబు చెప్పాడు వ్యవసాయానికి సంబంధించి పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి నమోదైంది ఈ రాష్ట్రంలో గడిచినటువంటి ఏడు నెలల్లో రైతులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో తెలుసు రైతులకు నువ్వు చెప్పినటువంటి పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవిస్తానని చెప్పావు ఇవ్వలేదు రెండు సీజన్లు ఇవ్వలేదు రైతులకు సంబంధించి పంటించినటువంటి పంటకి పెట్టుబడి దానికి సంబంధించినటువంటి పెట్టుబడి కూడా రాలేదు కొంద దగ్గర పాపం వాళ్ళకి కనీస మద్దతు ధర లేకుండా నష్టపోయారు ఉన్నటువంటి బీమా ఎత్తేసావు దాని ద్వారా నష్టపోయారు ఇటు బీమా రాక పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధరలేక ఒక పక్క నువ్వు చెప్పినటువంటి ఆర్థిక సహాయం అనదాతో ఇరవై ఇస్తానని చెప్పి చెప్పు నువ్వు ఎగ్గొడితే గణనీయంగా వృద్ధి సాధించారంటే నువ్వు రైతుల దగ్గరికి వెళ్లి ఆ మాట చెప్తే రైతులు నిన్ను కడిగి వదిలిపెడతారు తప్ప మామూలుగా కాబట్టి ఏదో ఒకటి నోటుకు వచ్చినటువంటి తిప్పి ఈరోజు ఒక పక్క రైతులు దిగులు పెట్టి ఇప్పుడు వచ్చేటువంటి సాగేటువంటి పంటలు కూడా వ్యాధులతో ఈరోజు దిగుబడి తగ్గిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి మరలా కూడా పెరిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది తమ రాయములో అతివృష్టి అనావృష్టి తప్ప రైతులు ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి ఉండదు ఎండిపోవడమా లేకపోతే వర్షాలు పడి చెడిపోవడమా రెండే కాబట్టి ఈ రోజు అటువంటి పరిస్థితుల్లో రైతుల కింద మీద ఇబ్బందులు పడుతుంటే దానికి సంబంధించి ఒకటేసారి పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి నమోదైపోయింది నా హయాంలో అని చెప్పి చెప్పిని ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే క్యాపిటల్ లేదు ఇన్వెస్ట్మెంట్స్ లేవు ఇన్వెస్ట్మెంట్స్ లేదు కన్సంప్షన్ లేదు కానీ జిఎస్టీబి మాత్రం పెరిగిందని చెప్పి చెప్పడం అనేటువంటిది నాకు తెలిసి బహుశా చంద్రబాబు నాయుడు ఒక్కడికే సరితోకు సరిపోతుంది తప్ప ఎవ్వడు ఆర్థిక రంగంలో ఓనామాలు తెలిసినటువంటి వ్యక్తి కూడా ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి గూడి కట్టాడు కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి శుద్ధ అబద్దాలు అనేటువంటివి నిన్నటితో అర్థమైపోయింది దాంతో మళ్ళీ ఇంకో మాట కూడా చెప్పాడు పిల్లల్ని కనండి కనీసం ఇద్దరు లేకపోతే స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అందర్కంలో చెప్పి చెప్పా నువ్వు ఎట్లా చెప్తావు ఆ మాట నువ్వు ఎంతమందిని కన్నావు ఒక్కడో నీ కొడుకు ఎంతమందిని కన్నాడు ఒక్కడు అంటే నువ్వేం చెప్తుండవు ఎదుటి వాళ్ళు మాత్రం బిడ్డలు కనాలా నేను మాత్రం నా కుటుంబం మాత్రం ఒక్కడితో సరిపెట్టుకోవాలా కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పేదానికి నేను మాట్లాడతాను తప్ప నేను వాటిని ఆచరించను అని చెప్పి చెప్పేటువంటి మనిషి ఆ వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు దీంట్లో అర్థమైపోతుంది నీ దొంద పరిణామాలు అంటే నేను చెప్పేటువంటివన్నీ ఇప్పుడు ఇంకా మీ కొడుకు చిన్నవాడు వయసు ఉంది చూడు ఒకవేళ ఏదన్నా మామూలుగా లోకేష్ ఏమన్నా ముందుకు వచ్చి మా నాయన్ని చెప్పినటువంటిది తీసుకుని నేనేదో మామూలుగా నలుగురు పిల్లలుగా అవుతాను నేనే ముందు దానికి ఆదర్శంగా దిగుతాననేటువంటి ఆలోచన చేస్తాడేమో చూడు కాబట్టి ఆచరించి దానిని ఆచరణ సాధ్యమవుతుందా లేదా అని చెప్పాలి తప్ప బలవంతంగా నేను నిర్ణయాలు ప్రజల మీద వృద్ది నీకు ఏదైతే రేపు రాజకీయ భవిష్యత్తుకు అడ్డు రావో ఇంప్లిమెంట్ చేస్తాను కానీ వాటిని మాత్రం ఏదన్నా నువ్వు చెప్పేటువంటివి మాత్రం నువ్వు పాటించు ఇది ఒక ఉదాహరణ కింద చెప్తున్నాను నేను ఎందుకంటే నువ్వు చెప్పేటువంటి కూడా నువ్వు మనం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నేను కోరుకునేది ఈ జిఎస్డిపి విషయంలో ఈ అంకెల్ గారిడలో నీ డోలతనం బయటపడింది కాబట్టి దానికి సంబంధించినటువంటి దాంట్లో మరల మరల ఆదాయం తగ్గి పెట్టుబడి లేక వినియోగం లేక జిఎస్డిపి పెరుగుతుందని నువ్వు మాట్లాడినటువంటి మాటలు చూసి పదిహేను శాతం జీ మామూలుగా పెరుగుతుంది జీఎస్సీపీ పెరుగుతుంది అనేటువంటి మాటలన్నీ ప్రజలు నవ్వుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే మంచిది కాబట్టి గంటల కొద్దీ ప్రజల్ని మభ్యపెట్టి నివేదిక సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా వాటిని ఒక్క సంవత్సరం ఎగ్గొట్టి దాని ద్వారా దాదాపుగా అరవై వేల పైచులకు అరవై వేల కోట్ల పైచులకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఈ సంవత్సరంలో నెరవేర్చకుండా దాని నుంచి ప్రజల దృష్టి మరలించడానికి గత ప్రభుత్వంలో అంతా ఆర్థిక రంగంలో రకరకాలైనటువంటి కుదేలు అయిపోయింది నేను దాన్ని గాడిలో పెడుతున్నాను అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నంలో శుద్ధ అబద్దాలు మాట్లాడి ప్రజల మధ్య ఎవడన్నా పాపం తెలిసి తెలియనటువంటి వాళ్ళు మీ మాటలు నమ్మేట నిజమనుకుంటారేమోనని ఈరోజు వాటిని ఖండిస్తూ ఈరోజు నువ్వు చెప్పినందువల్ల మీడియా సమావేశాలు పెట్టి ఓదర కొట్టినందువల్ల ఆ ఫలితం శూన్యం ప్రతి ఒక్కరికి కూడా రోజు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి గణాంకాలతో సహా వివరించాలనేటువంటి ఆలోచనతో నీ కాబట్టి నీకు తెలిస్తే మరలా చెప్పు జీఎస్ ఏ విధంగా పెరిగింది అనేటువంటిది నేను చెప్పిన అబద్దాలు నేను చెప్పినటువంటి అవాస్తవాలు నువ్వు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారమే తప్పుని తేలిపోయింది కాబట్టి నువ్వు చెప్పగలిగితే ఆ తప్పును సరిదిద్ది ఏ విధంగా చెప్పగలవు రెండోసారి ఇంకొక అబద్దాలు చెప్పడానికి ప్రయత్నం చేయడం తప్ప అబద్దాలు చెప్పడం అడ్డుకోలుగా దొరికిపోవడం అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి పదే పదే పట్టుబడుతున్నా సరే చంద్రబాబు నాయుడు పట్టు వదలన్నటువంటి లాగా ఈ అబద్దాలు చెప్పడం వల్ల ఆరితేరిపై ఆ అబద్ధాలను వల్లివేసేదానికి ఈరోజు ఆయన ప్రయత్నం చేస్తున్నాడు మరొక ముంగారు ఒక విషయం ఈరోజే క్యాబినెట్ కేబినెట్ సమావేశం అయిపోయింది దానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు వచ్చాయి ఇంకా నేను వచ్చేటప్పటికి నిర్ణయాలు సూత్రప్రాయంగా వచ్చినటువంటి నిర్ణయాలు వచ్చాయి దాంట్లో ఒకటి ఏంటంటే ఏడు నెలల నుంచి పాడిందే పాట నిషేధుల జాబితా నుంచి అక్రమంగా తొలగించినటువంటి భూముల మీద మేము వాటి మీద నిర్ణయానికి ఒక కమిటీ వేస్తున్నాం రకరకాల కమిటీలు వేసావు రకరకాలైనటువంటి విచారణ చేపట్టావు దగ్గర నేరుగా మీ రెవెన్యూ సెక్రటరీలనే పంపించావు వాళ్ళ విచారణ ఏమైందో తెలియదు మళ్ళా మంత్రులతో కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి నివేదిక ఇచ్చిన తర్వాత మళ్ళా చర్యలు తీసుకుంటాం అదే మాట అంటే నీ అసమర్థ ప్రభుత్వం చేతగాన ప్రభుత్వానికి వాటికి సంబంధించి ఎక్కడన్నా తప్పులు జరిగినాయని చెప్పడానికి ఏడు నెలల సమయం సరిపోలేదా అంటే ఏడు నెలల సమయంలో నువ్వు వెతికినా ఏమి తప్పులు కనిపించలేదు కాబట్టి తప్పులు కనిపించినటువంటి నువ్వు నోటుకుండా తప్పులు జరిగాయని చెప్పి చెప్పి నువ్వు మాట్లాడావు కాబట్టి లేని తప్పులు సృష్టించేటువంటి ప్రయత్నాలు ఉండవు కాబట్టి ఆ కమిటీ ఈ కమిటీ అని చెప్పి చెప్పి కాలయాపన చేస్తూ సమయం తీసుకుని ఏదో ఒక నిందమోపడానికి చేసేటువంటి ప్రయత్నం స్పష్టంగా అర్థమైపోతుంది మరలా ఈ రోజు నువ్వు జరిగినటువంటి కేబినెట్ భేటీలో జరిగినటువంటి దాంట్లో మరలా చెప్పాడు ఈ రోజు అదే పాట పలు కార్యక్రమాలకు మళ్ళా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి శ్రీకారం చూడతాం అంటే తల్లికి వందనం ఆనదాత సుఖీభవ మత్స్యకార భరోసా వీటికి సంబంధించి అమలుకు సిద్ధం కావాలని ఏడు నెలల తర్వాత ఇచ్చేటువంటి దానికి ఈరోజు సిద్ధంగా అమ్మంటున్నాడు జూన్లో ఇస్తానని చెప్తున్నాడు ప్రతి మీటింగ్లో అంటే నేను ఇవ్వను గానీ ఇస్తానని చెప్తాను ఊరిస్తా వదిలేస్తా అంతే సింపుల్ ఫార్ములా నేను ఇవ్వను కానీ ఇవ్వనని చెప్పను ఎన్నికలకు ముందు ఏం చెప్పావు వెంటనే ఇస్తానని చెప్పావు ఒక్క ఆర్థిక సంవత్సరంలో అరవై వేల కోట్ల పైజులకు నువ్వు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోకుండా ఈరోజు తప్పించుకున్నావు అరవై వేల కోట్ల వైద్యులు హామీలు నువ్వు తప్పించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు దాదాపుగా మొదటి సంవత్సరం నుంచి అమలు చేశాడు నువ్వు తెలుసుకోవాల్సింది నీకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది కనీసం జగన్మోహన్ రెడ్డి గారి పేరు పరిపాలన ఉచ్చరించేటువంటి అర్హత కూడా మీకు లేదు రండి మాట్లాడండి మీరు చెప్పినటువంటి అమలు చేశారా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశాడా కాబట్టి చెప్పినవి అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసినటువంటి నువ్వు ఈరోజు రకరకాలుగా మాట్లాడేటువంటివి సమర్థనీయం కాదు అదేవిధంగా మరలా ఏం చెప్పాడు పేదలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు ఇది సిగ్గుమాలినటువంటి చర్య పట్టణంలో రెండు సెంట్లు ఇస్తాను గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాను నువ్వు చేసేటువంటి దరిద్ర పని వెధవ పని ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేసినటువంటి భూముల్లో లేఅవుట్లు వేస్తే ఆ లేఅవుట్లన్నీ కూడా మరలా లేఅవుట్లు చేసి కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకే మీకు సంబంధించినటువంటి శాసనసభ్యులు క్షేత్ర స్థాయిలో రెండు సెంట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు అంటే ఇచ్చినటువంటి పేదల పొట్టగొట్టి అక్కులైనటువంటి వాళ్ళని పక్కన పెట్టి అర్హత లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు వేల కోట్ల రూపాయల పైచీలకు ఖర్చు పెట్టి కొనుగోలు చేసినటువంటి ఆ భూముల్లో లేఅవుట్లు వేయాలంటే చంద్రబాబు నాయుడుకి ఏమాత్రం సిగ్గు లేదు సిగ్గు అనిపించడం లేదు పేరు మాత్రం జగన్ అన్న ఉండకూడదు కానీ ఆయన కొనుగోలు చేసే అర్హేలు ఇచ్చినటువంటి దాంట్లో నువ్వు నీకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇవ్వడానికి మరల దానికి సంబంధించినటువంటి దాంట్లో కాబట్టి చంద్రబాబు నాయుడు చేసేవన్నీ ఎక్కడ కూడా ఏమాత్రం విశ్వసనీయత లేదు చంద్రబాబు నాయుడికి విలువలు లేవు ఏదో ఒకటి మాట్లాడడం బురద చల్లడం బట్ట కాల్చి వేసి మీరు తుడుచుకోండి అని చెప్పి చెప్పడం తప్ప ఎక్కడ వాస్తవాలు లేవు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒల్లి వేసినటువంటి అన్ని కూడా అబద్దాలు అసత్యాలు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా సరే మరలాడుతున్నా ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిన తర్వాత కన్సంషన్ తగ్గిన తర్వాత జీఎస్టీ బయట పెరిగింది నువ్వు చెప్పాల్సినటువంటి బాధ్యత అవసరం నీ మీద ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా ఇకనైనా ఇటువంటి అసత్యాలు మానుకుంటే మంచిది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి క్రితం అంటే చెప్పాడు కదా రాజకీయ పాలన అంటే నిన్న చెప్పాడు కదా వాళ్ళ కొడుకు చెప్పాడు రెడ్ బుక్ అమలవుతుంది రెడ్ బుక్ పని చూస్తున్నామని ఆయన చెప్పాడు బ్యూరోక్రాట్స్ ను పక్కన పెట్టి నాకు సంబంధించి బ్యూరోక్రాట్స్ నా పథకాలన్నీ నేను చెప్పినటువంటి అబద్ధ పథకాలన్నీ ప్రజల్లోకి విస్తృతంగా నా కార్యకర్తలు తీసుకెళ్లారు కాబట్టి వాళ్ళు ఏ పని చేసినా అదే నేను చెప్పేది వాళ్ళు ఏ పని చేసినా వాళ్ళకి అర్హత ఉన్నా అర్హత లేకపోయినా వాళ్ళకి ఇస్తాను ప్రజలతో నాకు సంబంధం లే అధికారులతో నాకు సంబంధం లే పరిపాలనతో నాకు సంబంధం లే నా ప్రభుత్వం నాకు సంబంధించినటువంటి నా పార్టీ కార్యకర్తలు కాబట్టి ఇది రాజకీయ పాలన అన్నాడు కాబట్టి ఆయన పాలనలో చెప్పకనే చెప్తున్నాడు అన్యాయాలు జరుగుతాయి అక్రమాలు జరుగుతాయి అవినీతికి పాల్పడతారు అన్ని రకాలైనటువంటివి ఘోరాలు నేరాలు జరుగుతాయి విధ్వంసకరమైనటువంటి పరిపాలన ఇంకా మీరు రుచి చూడబోతున్నారని చెప్పి ఇప్పటిదాకా లోకేష్ మాట్లాడి నిన్న చంద్రబాబు నాయుడు నుండికుండా కూడా అదే మాటలు రావడం జరిగింది థ్యాంక్ యూ